హరి ఓం. నమో ఆసీనేభ్య శయానేభ్యచ్చ వో నమః. ఓ రుద్రులారా నమస్కారము. కూర్చున్నవారు నిద్రించు నిద్రించువారు రెండూ మీరే, మీకు నమస్కారము. నమస్వపభ్యో జాగ్రభ్యచ్చ వో నమః. ఓ రుద్రులారా నమస్కారము. నిద్రించునట్టి మెలుకొని ఉన్నట్టి మీకు నమస్కారము. నమస్తిష్టభ్యో దావభ్యచ్చ వో నమః. ఓ రుద్రులారా నమస్కారము. నిశ్చలముగా కదలకుండగా ఉండునట్టి పరుగులు తీయు మీరు నమస్కారము. నమ సభాభ్య సభాపతిభ్యచ్చ వో నమః. ఓ రుద్రులారా నమస్కారము. సభలో కూర్చుని ఉన్నవారికి సభలకు అధ్యక్షునిగా ఉన్న మీ కొరకు నమస్కారం. నమ అశ్వేభ్యో అశ్వపతిభ్యచ్చ వో నమః. ఓ రుద్రులారా నమస్కారం. అశ్వరూపముల రూపము కలిగిన మీకు మరియు ఆ అశ్వాలను నడిపిస్తున్న వారు మునులకు పాలకులైన మీ కొరకు నమస్కారము. దానితో తృతీయానువాకం నమ సమాప్తం. సో ఈ తృతీయానువాకంలో మనకి ఎవరయ్యా రుద్రులంటే అందరూ రుద్రులే అని చెబుతున్నారు. అంటే నిద్రించే వాళ్ళు రుద్రులే, నిద్ర మేల్కొన్న వాళ్ళు రుద్రులే, కూర్చున్న వాళ్ళు రుద్రులే, పడుకున్న వాళ్ళు రుద్రులే. అదేవిధంగా దొంగిలించే వాళ్ళు, మన మనసును దొంగిలించేవాళ్ళు, అదేవిధంగా మనం ఎక్కడికి వెళ్తున్నామా అని మనల్ని చూసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడాను ఆ రుద్రుడే అని చెప్తూ ఉన్నాడు. తృతీయానువాకం సమాప్తం.